అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రతి పెన్షన్దారుడికి కూడా నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఒక పెన్షన్దారులందరికీ కూడా ఇటువంటి పుస్తకాలు పంపిణీ చేశారు. దాంట్లో ప్రతి వా వాలంటీర్ పెన్షన్ ఇచ్చే టైంలో ఆ పుస్తకం తీసుకుని దాంట్లో ఏదైతే టైం ఏదైతే మెన్షన్ చేసి పుస్తకం తిరిగి ఇచ్చేవారు. కూటమి ప్రభుత్వ అధికారులు వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తవుతున్నప్పుడు కూడా ఈ విధమైన పుస్తకం ఇవ్వలేదు. పైగా కూటమి ప్రభుత్వం పెన్షన్ అన్ని కూడా సమూలంగా మార్పులు చేసింది. అప్పుడు దాకా ఉన్న పెన్షన్ ని కూడా పెద్ద మొత్తంలో పెంచి ఇవాళ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆఖరి టైంకి వచ్చేసరికి మూడు వేలు ఇస్తే నాలుగు వేలు చేశారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ కానీ తర్వాత అన్ని రకాల పెన్షన్ కూడా పెంచి ఇచ్చారు. అయినప్పటికీ ఆ సమాచారం లబ్ధిదారుల దగ్గర లేదు. ఈ విధమైన పుస్తకాలు ఇవ్వడం వల్ల అందరికీ సమాచారం తెలుస్తుంది కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు దృష్టి పెట్టి వెంటనే మా మే మార్చి నెల పెన్షన్ ఇచ్చే టైంకి కొత్త పుస్తకాలు ప్రింట్ చేసి యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలని కోరుతున్నా. అదేవిధంగా ఇప్పటికే కూటమి ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు చేశారు. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా రద్దు చేసి స్మార్ట్ కార్డులు ఇచ్చారు. అదేవిధంగా ఇటువంటి పుస్తకాలు వెంటనే విడుదల చేయాలని, పంపిణీ చేయాలని, మా మొత్తం లబ్ధిదారులందరికీ అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాతూరి రాంప్రసాద్ చౌదరి, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, తాడేపల్లిగూడెం.